పెదవేగి మండలంలోని పలు గ్రామాలు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు సమయానికి బస్సులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ రంగాపురం నుండి ఏలూరుకు వెళ్లడానికి ఉదయం ఒక్క బస్సు మాత్రమే ఉందని, ఆ బస్సు కూడా రామసింగవరం వచ్చేసరికి పూర్తిగా నిండిపోవడంతో కూచింపూడి, పెదవేగి గ్రామాల నుండి ఏలూరు కళాశాలలకు వెళ్లే విద్యార్థులు సమయానికి బస్సు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఆర్టీసీ ఉన్నతాధికారులతో పాటు Vijayawada R T C zonal chairman Reddy అప్పలనాయుడికి వినతిపత్రాలను అందజేసి తమ సమస్యను పరిష్కరించాలని చాలాసార్లు కోరడం జరిగిందని, అయినప్పటికీ బస్ సర్వీసులను పెంచకపోవడంతో కూచింపూడి, పెదవేగి గ్రామాలతో పాటు లక్ష్మీపురం గ్రామ విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. ఇకనైనా ఆర్టీసీ అధికారులు స్పందించి ఉదయం సాయంత్రం కూడా బస్ సర్వీసులను పెంచాలని వారు కోరారు.
పూడి రంగాపురం మీదకి వెళ్తున్న ఈ స్థానిక ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు పెట్టిన కాంచి చాలా ఇబ్బంది ఇబ్బందికి గురవుతుంది. ఈ స్థానిక స్టూడెంట్స్ సమయానికి కాలేజీ చేరుకోలేక ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో గత నాలుగైదు నెలల ముందు కూడా బడి బస్సు ఉండేది. స్టూడెంట్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా సమయానికి కాలేజీలు చేరుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పెట్టిన కాంచి బస్సు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. స్థానిక డిఎం మేడంకి, జోనల్ చైర్మన్ గారికి లెటర్లు అందజేసినప్పటికీ స్పందించలేదు. ఇప్పుడు ఈ ఈసారైనా ఈ మీడియాతోనైనా ఈ మాకు బడి బస్సు కల్పించి, మాకు మంచి బస్సుని కల్పించి మేము సమయానికి కాలేజ్ చేరుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.